ధన్యమైపోయింది చూడు.
తెంపి తెంపి తెంపుతావు తీసి.
హలో మామ నమస్తే. మా ఫ్రెండ్ గాడు అయితే పొద్దు పొద్దున్న అయితే ఫోన్ చేసి అయితే గరే తొందరగా గేలాలను పట్టుకుని రారా, పెద్ద పెద్ద చేపలు దొరుకుతున్నాయి అయితే చెప్పాడు. నేనైతే తొందరగా అయితే గేలాలను పట్టుకుని అయితే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా ఫ్రెండ్ గాడు అయితే ముందు వెళ్ళిపోయాడు. చూడండి మామ, ఆడు ఉన్నాడు కదా, ఆడైతే ఏదో చేప పట్టానని చెప్పాడు. చిన్నదే అంత అంటావు. వెళ్ళి చూద్దాం ఏం చేప పట్టాడో ఎలా పట్టాడో.
నేను సాధ్యం ఇప్పుడు చచ్చిపోయినాయిరా.
ఓడి అమ్మ,
అది పెద్ద చూడండి, అక్కడ పెద్ద ఉన్నాయి. వాళ్ళు వేసుకుంటారు. ఇది దీనికి ఎలా ముళ్ళు ఉండిపోయింది కదరా.
ఒరే చిన్నదేం కాదురా. ఓడి అమ్మ, ఇదేం చిన్నదే? ఓరా కేజీ దగ్గర కాదురా ఇది. ఇంక చిన్నదా ఇది? ఓరన్నా కొడుకు
కర్రలు తెచ్చావా? అంటే ఇవి
ఓరల్లుడు, ఇది చిన్నదే.
మామ మా ఫ్రెండ్ గాడు అయితే ఒక గేలం అయితే తీసుకెళ్ళాడు.
ఇంకా ఉన్నదా వెయిట్ ఒకసారి చెక్ చేయి.
ఒక గేలము ఒక 4 పిత్తపరుగులు అయితే పట్టుకుని వెళ్ళి గేలం వేసి అయితే వెళ్ళిపోయాడు అనమాట. అటు నుంచి వస్తుడికి కొరమీన అయితే పడిపోయింది. ఇది ఇంక చిన్నదని చెప్తున్నాడు. అందుకే తొందరగా నాకైతే గేలాలు పట్టుకుని అయితే రమ్మన్నాడు. నేనైతే గేలాలు పట్టుకుని అయితే వెళ్ళాను. ఇదిగే మామ గేలాలు ఇవైతే నేను ఒక 4 అయితే పట్టుకున్నాను. మా ఫ్రెండ్ గాడు ముందు అయితే తెచ్చింది. మొత్తం 5 గేలాలు అయితే పట్టుకున్నాను. మా ఫ్రెండ్ గాడు చూపిస్తాను చూడండి. ఈవినింగ్ టైము, మొత్తం టైం అయితే అయిపోయింది, 6:30 అయిపోయింది. మా ఫ్రెండ్ గాడు గేలం అయితే వేస్తాడు. మళ్ళీ పొద్దు పొద్దున్న అయితే వస్తాం ఇదే లొకేషన్ కి. మామ మేమైతే పొద్దు పొద్దున్న అయితే వచ్చాము గేలామల దగ్గరికి. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే ఆల్రెడీ 2 గేలాలలోన కనీసం ఏటు ముట్టినట్టు ఇంకా లేదు, అందుకనే తీస్తాము. ఇక్కడైతే ఒక లైన్ అయితే టైట్ అయ్యి ఉంది. లైన్ అయితే టైట్ అయ్యి ఉంది. చేప ఏమైనా పడుందో తాబేలు పడుందో అయితే తెలియదు మామ. కాకపోతే లైన్ అయితే చాలా టైట్ ఉంది. నేను లాగుతుంటే తిరగైతే లాగుతుంది.
అది
ఏంటి పడింది అనేది మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ లాగుతుంది, అల్ల అక్కడ కదులుతుంది చూడు.
అదే సొట్టపేడేస్తుంది. కదులుతుంది, కాకపోతే తాబేలా నా డౌట్.
ఉన్నది ఉన్నది రే. దేంగడు బాగా సర్రా. రే తాబేలు అలాగే నాకు ఐడియా వచ్చింది.
నీ తిప్పురా అమ్మా. ఇంతకు ముందు ఇక్కడ గేలం వేసాము, 3 తాబేలు పడ్డాయి. ఇప్పుడు కూడా గేలం లేదో పడుంది. అది చేప తెలియదు, తాబేలో తెలియదు. చూద్దామా. అరో మరి అత్తి మరి
తాబేలు అనగా నాకు ఇప్పుడు గట్టి కొడుతుంది. ఏమి వస్తుందే తాడుతో లాగుతారు ఊడిపోద్దని.
కనబడదు ఇంకా.
తాడు ఇంకా లోపలికి ఉన్నది కాళ్ళ.
ఇదో పత్తి మొక్క ఇక్కడ ఉందిరా. అసలు ఇదే
ఉన్నది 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 ఉన్నది.
పెద్ద సవడన్నా ఊరే
రే రే అంటే సొంద, అంటే సొందలే.
అంటే ఉంది కానీ
కొద్దిగా సైడ్.
వాడి అమ్మ అన్న పెద్ద సవడరా.
ఏది?
వాడి అమ్మ మామూలు సవడ కాదు.
మామ ఇంతకు ముందు అయితే ఇదే చెరువులో కొరమీళ్ళ కోసం గేలాలు వేస్తే ఒకటి కాదు రెండు కాదు మొత్తం 3 తాబేలు అయితే పడ్డాయి. ఇప్పుడు కూడా తాబేలు పడుతుందనే భయం అయితే వేసింది. కానీ చేపను చూడగానే మాకైతే చాలా ఆనందం అయితే వేసింది. అది ఏం చేప మీకు చూపిస్తాను చూడండి.
అదేరా ఇది చూడు,
దుప్పదిగం సవడ నీకెంత దొరికింది?
అద్ది కొట్టుకే. అబ్బా తీరా తీరా, పెద్ద సావడరా.
నాకైతే ఇంత పెద్ద కొరమీన అనేది గేలంలో పడ్డం ఫస్ట్ టైం మామ. ఇంతకు ముందు అయితే చాలా పడున్నాయి కానీ హాఫ్ కేజీకి చిన్నవే ఉన్నాయి. కానీ ఇంత పెద్దది ఇది అయితే కేజీ దగ్గర అయితే ఉంది. ఇంత పెద్ద సవడైతే ఫస్ట్ టైం నేను గేలంతో పట్టడము.
మామూలు ఎక్సైట్మెంట్ కాదు నాకైతే.
Okay okay okay. ఆగా అలాగ ఒక ఫోటో తీసుకుంటాను. కొద్దిగా
మామ చెరువులో కొరమీను దొరకడంతో తర్వాత రోజు అయితే మళ్ళీ గేలంలో అయితే వేసాము. ఏం దొరికాయి లాస్ట్ వరకు చూడండి.
పడ ఉంది
ఏ ఆగు ఆగు మీ సాయి పడున్నది. ఆగాగు
తాబేలు చూడే ఎక్సైట్మెంట్.
ఆగురే, నీ రికార్డ్ అవుతుంది అది, ఫోన్ మాట్లాడుకుంటున్నాను. చూడేటి తాబేలు
లేదు లేదు ఉండరా, నా భయం మొట్ట నాది.
ఎంత ఇది అంతే చేపే కావాల.
మొట్ట తాబేలు రన్న, తాబేళ్ళు తాబేళ్ళు ఎక్కడి నుంచి పుట్టిపోయినారు ఇవి?
ఓహో సరే, మరి వేస్ట్ వేసి తెంపి తెంపి తెంపుతావు తీసి.
ఇవి పడితే ఏం చేయడం?
కొరమీళ్ళు పడుంటాయని గేలం వేస్తే ఏంది మామ మళ్ళీ తాబేలు అయితే స్టార్ట్ అయ్యింది. ఇదైతే నీటిలో వదిలేస్తాం, ఇవైతే మేమైతే తినము.
ఎంత లోపల
లోపల అయితే ఇంకా గేలాలు అయితే వేస్తున్నాం మామ. అందులో ఏమైనా పడుంటాయని మొక్కుంటూ వెళ్తున్నాను లోపలికైతే. ఏ పడినా చూపిస్తాను
రాతో సొంతాడు కానీ
మామ. మీరు చూసారో లేదో అక్కడైతే నేను గేలం కట్టాను కదా, అక్కడైతే ఏదో ఈడ్చినట్టు అయితే అవుతుంది గేలంకి. దూరం నుంచి చూసి చేప ఏదో లాగుతుంది అనుకున్నాను, కానీ దగ్గరికి వెళ్తే అదైతే ఒక తాబేలు మామ. ఫ్రెష్గా ఉంది, బతుకుంది. కానీ చేప ఇంక పడింది. అది ఏం చేప అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
వస్తాను. తాబేలు ట్యాంక్
మొట్ట ఎప్పటికెప్పుడు ఏ పట్టుకొని దెంగి తినేసి ఉన్నారు.
ఓ దీనికి తినేసి ఉన్నదే చేపకే.
అమ్మ, ఇది ఫ్రెష్గా ఉన్నాయి, పీక్కొని తినేసి ఉన్నాయిరా.
మిస్ అయితే.
చూడు మా కొరమీన వేస్ట్ అయిపోయి పర్లేదు అనుకుందాం మాట, పడినా సుఖం లేకుండా అయిపోయి మరీ దారుణం. చేప అనవసరంగా వేస్ట్ అయిపోయింది. తాబేలు ఇంకంటా ఉన్నది.
చేప పడలేదనేసి బాధపడ్డాము, కానీ ఎట్టకేలకు పడి ఉందే, కానీ అది తినడానికి పనికి రాకుండా అయిపోయింది.
మంచి తవడ, మంచి తవడ.
సో మామ, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అసలు తాబేలుకే చంపదేంగాలేమో అనిపిస్తుంది.